చెప్పండి, స్టార్ట్.
మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. నా పేరు కొత్తపల్లి అరుణ, నేను ద్రాక్షారామ సర్పంచ్. ఈ రోజు ఈ ప్రెస్ మీట్ ఎందుకంటే మన మంత్రివర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారి మీద నిరాధారమైన వ్యాఖ్యలు చేశారు నిన్న వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జ్ అయిన పిల్లి సూర్యప్రకాష్ గారు. అది అస్సలు వాస్తవం కాదు, ఆయన అనాల్సిన మాటలు కూడా కాదు. వాసంశెట్టి సుభాష్ గారు అయితే నీతికి నిజాయితీకి మారుపేరు. ఆయన్ని ఈ విధంగా మీరు మాట్లాడటం కరెక్ట్ కాదు. ఆయన ఈ నియోజకవర్గానికి రావడానికి కారణం ప్రజలందరూ కావాలని తీసి తెచ్చుకున్నారు. ప్రజలందరూ మెచ్చి ఓట్లేసి అఖండ మెజారిటీతో గెలిపించుకున్నారు. ఎందుకంటే వాసంశెట్టి సుభాష్ గారు అంటే పేద ప్రజలకు ఒక దైవం లాంటి వారు. ఆయన పేద ప్రజలకు ఏ విధంగా హెల్ప్ చేయాలని, నిరుద్యోగులకు ఏ విధంగా హెల్ప్ చేయాలనే ఆలోచనతో ఈ రామచంద్రపురం నియోజకవర్గాన్ని ఒక మంచి దారిలో పెట్టాలని, ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో ప్రజలకి సహాయం చేయాలని ఈ నియోజకవర్గానికి వచ్చారు. ఎమ్మెల్యేగా పోటీ చేశారు, అఖండ మెజారిటీతో మినిస్టర్ గారు కూడా అయ్యారు. ఆయన మీద నిన్న సూర్యప్రకాష్ గారు, ఈ సుభాష్ గారు వ్యక్తులు, సుభాష్ గారు మనుషులు ఇటువంటి స్కాములు దందాలు చేస్తారని అన్నారు. కానీ అది కరెక్ట్ కాదు. ఈ స్కాములు దందాలు వైఎస్ఆర్ పార్టీ నుంచి వచ్చినవి. ఇవన్నీ మినిస్టర్ గారిని అంటాం తగదని మేము ఈ పత్రికాముఖంగా తెలియజేస్తున్నాము. ఇక మీదట కూడా మినిస్టర్ గారి మీద ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే మేము మా దళిత ఐక్య వేదిక ద్వారా మేము ఖండిస్తామని మేము ఈ పత్రికా విలేకరుల ముఖంగా తెలియజేస్తున్నాం. జై భీమ్.